ఇంటికి ఎవరైనా గెస్ట్స్ వచ్చినప్పుడు స్నాక్స్ ఏమీ లేనప్పుడు అప్పటికప్పుడు టెన్ మినిట్స్లో రెడీ అయిపోయే onion pakora అండి. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. మరి ఈ సింపుల్గా అయిపోయే onion pakora recipe process start చేసేద్దామా? దీనికోసం నేను ఆనియన్స్ని చాప్ చేసి తీసుకున్నాను. మీరు పొడుగ్గా అయినా తీసుకోవచ్చు, ఇలా సన్నగా చాప్ చేసి అయినా తీసుకోవచ్చు. నేను ఇలా తీసుకున్నాను. దీంట్లో సన్నగా చాప్ చేసుకున్న పచ్చిమిర్చి, సన్నగా చాప్ చేసుకున్న కరివేపాకు, సన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీర, కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ అంత కారం, టేస్ట్కి సరిపడా ఉప్పు, మనం పకోడీలో డైజెషన్ కోసమని వాము కొంచెం నలిపి వేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత శనగపిండిని కూడా ఈ వీడియోలో చూపిస్తున్నట్టు పైన చల్లుకోండి. వాటర్ అనేది వేయకండి. ఫస్ట్ ఈ పౌడర్ని ఆనియన్స్కి మంచిగా కోట్ చేసుకోవాలి. ఈ కోట్ చేసుకునేటప్పుడు ఆనియన్ నుండి వచ్చే నీటి చెమ్మకే మ్యాక్సిమం పిండి రెడీ అయిపోయింది. మరి ఎక్కువ డ్రైగా ఉంది అనుకుంటే అప్పుడు కొంచెం వాటర్ అలా చల్లాలి. పైన ఎక్కువ వేసి మనం చపాతీకి కలిపినట్టు కలుపుకోకూడదండి. అలా చల్లి ఆ తడితోనే ముద్దగా చేసుకోవాలి. ఇది మరీ చపాతీ ముద్దలాగా గట్టిగా అవ్వదు, కొంచెం పొడి పొడిగానే ఉంటుంది. అలా ఉంటేనే మనకి క్రిస్పీగా వస్తుంది చక్రాల్లాగా. చూస్తారు కదా, ఇలా ఈ స్ట్రక్చర్ వచ్చే వరకు కలుపుకోండి. ఇప్పుడు దీన్ని ఫ్రై చేసుకోవడానికి కడాయిలో ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ వేసుకుంటున్నాను డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్. ఆయిల్ మరీ ఓవర్ హీట్ అవ్వకూడదండి, మీడియం హీట్ అవ్వగానే మనం వేసుకోవాలి. ఓవర్ హీట్ అయినాక వేస్తే వెంటనే మాడిపోతాయి. సో మీడియం హీట్ వచ్చిన తర్వాత ఇలా వేసుకోవాలి. ఒకే చోట ఉండలా కాకుండా ఇలా విడివిడిగా వేసుకుంటూ ఉండాలండి. మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి, లేదంటే తొందరగా కలర్ చేంజ్ అయిపోతాయి, చేదు అనేది వచ్చేసిద్ది, ఫ్రై అవ్వదు పకోడా అనేది. సో మీడియం ఫ్లేమ్లో ఇవి మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. ఇలా మొత్తం ఈవెన్గా ఫ్రై అయ్యి బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని ఒక బౌల్లో తీసుకోవాలి. చూడే చూసారు కదా, ఈ స్టేజ్లో నుంచి మీరు తీయడం స్టార్ట్ చేస్తే అవి బయటికి తీసిన తర్వాత ఇంకొంచెం కలర్ వస్తాయి అన్నమాట. సో ఇప్పుడు నేను వీటిని అయితే ప్లేట్లోకి తీసేసుకున్నాను. రిమైనింగ్ పిండితో కూడా ఇలాగే వేసుకుంటున్నానండి. మన దగ్గర ఉన్న పిండి మొత్తం ఇలా బ్యాచెస్గా చేసి ఫ్రై చేసుకోవాలి. హైలో మాత్రం పెట్టకండి, ఫ్లేమ్ లోలోనే పెట్టండి. ఇలా మొత్తం ఫ్రై చేసుకున్న తర్వాత నేను ప్లేట్లో తీసుకున్నాను. చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో, చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ సింపుల్ రెసిపీ నచ్చితే ఒక లైక్ అండ్ షేర్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.